నమస్తే, welcome to public army. Seshadrirao engineering కళాశాల Gudlavalleru Seshadrirao engineering కళాశాలలో రీసెంట్ గా ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. అంటే వెలుగులోకి వచ్చినాయి కొన్ని భయంకరమైన నిజాలు. 2022 నుంచి విద్యార్థులు ఎవరైతే గర్ల్స్ ఉంటారో వాళ్ళ బాత్రూమ్ లో హిడెన్ కెమెరాలు పెట్టి 300కు పైగా, దాదాపు 300కు పైగా నీళ్ళు అంటే వాళ్ళ చిత్రాలు, అంటే వాళ్ళ న్యూడ్ వీడియోస్ తీసుకుని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు ఒక వ్యక్తి, విజయ్ కుమార్ అనే వ్యక్తి అని తెలిసింది. అయితే ఈ విజయ్ కుమార్ అనే వ్యక్తి కొడాలి నానికి సంబంధించిన అనుచరుడి కొడుకు. నాకు కొడాలి నాని తెలుసు, నా వెనకాల కొడాలి నాని ఉన్నాడు, నా వెనకాల జగన్ ఉన్నాడు, నా వెనకాల వైసీపీ ఉంది అని చెప్పి 2022 నుంచి కూడా వేధిస్తూనే ఉన్నాడు. 2022 నుంచి కూడా అనేక మంది అమ్మాయిల చిత్రాలు అయితే, అమ్మాయిల వీడియోలు అయితే చిత్రీకరించాడు. ఈ హిడెన్ కెమెరాలు పెట్టి బాత్రూమ్ లో సీక్రెట్ గా చేశాడు. అయితే ఈ కార్యక్రమం అంతా చేయడానికి ఈయనకు కొంతమంది అమ్మాయిలు కూడా సపోర్ట్ చేశారు. అంటే కొంతమంది అంటే ప్రధానంగా ఒక రాజకీయంగా పలుకుబడి ఉన్న వైసీపీకి సంబంధించిన వ్యక్తి కూతురు ఈ విజయ్ కుమార్ కి గర్ల్ ఫ్రెండ్. అదే కాలేజీలో చదువుతున్నారు ఇద్దరు కూడా. ఈయన బాయ్స్ హాస్టల్ ఉంటాడు, ఆమె గర్ల్స్ హాస్టల్ ఉంటుంది. ఈయన బాయ్స్ హాస్టల్లో ఉండి ఆ ప్రియురాల్ని సంథింగ్ ఒకసారి ఓయో రూమ్ కి తీసుకెళ్ళాడంటే, అప్పుడు ఏదో వీడియోలు తీశాడంటే, అప్పటి నుంచి ఆమెను బ్లాక్మెయిల్ చేసాడు. లేకపోతే ఏం చేశాడు, ఆమె ఏం చేసింది, నా ఒక్కదానివే దొరికితే ఎలాగా, నా ఒక్కదాన్నే నువ్వు ఇలాగ తీస్తే ఎలాగా, మొత్తం అందరికీ తీసుకో, ప్రతిరోజు మా కాలేజీలో నేను మా హాస్టల్లో చాలా మంది బాత్రూమ్స్ లో హిడెన్ కెమెరాలు పెడతా ఉంటా, అందరి రూమ్స్కి వెళ్ళి అందరూ వచ్చిన వాళ్ళు వచ్చినట్టు తీసుకో అంటే దాదాపు 300కు పైగా ఆ మహిళలు అమ్మాయిల వీడియోలు ఫోటోలు తీసుకున్నాడు. అంటే బాత్రూమ్ లో వాళ్ళ ప్రైవేట్ వీడియోస్ అన్ని కూడా తీసుకుని బ్లాక్మెయిల్ చేసి బెదిరిస్తున్నాడని తెలిసింది. అయితే ఈ విజయ్ కుమార్ అనే వ్యక్తి జనసేన పార్టీ అన్నట్టు ఎడిటింగ్లు చేసి ఇన్స్టాగ్రామ్ లో అతను జనసేన పార్టీ అన్నట్టు ఎడిటింగ్ కొన్ని ఎడిటింగ్ చేసి ఎడిటింగ్ వీడియోలు అతను జనసేన పార్టీ లేకపోతే టీడీపీనో లేకపోతే చంద్రబాబు నాయుడు అభిమానో, లోకేష్ అభిమానో, పవన్ కళ్యాణ్ అభిమానం అని చిత్రీకరించాలని చూస్తున్నారు. వాస్తవానికి ఇతను ఏంటనేది ఈ వీడియో చూడండి.
ఎంతమంది ఉన్నారు? నీ 15, నీ 15, నీ 15, నీ 18 వేలు, నీ 18 వేలు. అమ్మా నీ 15 వేలు, నీ 18 వేలు. బాబు నీకు ఇంకో 15 వేలు వద్దు నీకు. ఇంకో లేడంటే ఇంకో 15 వేలు వద్దు నీకు. అంతే, నీకు రెండు 15 వేలు. ఓకే, వచ్చేస్తాయి 18 వేలు. ఓకేనా? ఓకే.
చూశారు కదా, గతంలోనే అతను చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ట్రోల్ చేస్తూ కొన్ని వీడియోలు చేశాడు అతను ఇన్స్టాగ్రామ్ లో. ఆ వీడియోలు ఇప్పుడు వైరల్ గా మారినాయి. ఆ వీడియోలు కూడా బయటకు వస్తున్నాయి. మరిన్ని వీడియోలు నేను పెడతాను. అయితే అతను గతంలోనే నీకు 15,000, నీకు 15,000 అని ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు స్టేజ్ మీద అన్నారో ఆ వాటిని తీసుకొచ్చి, ఆ మాటలు తీసుకొచ్చి ఇతను ట్రోల్ చేస్తూ కొన్ని వీడియోలు చేశాడు. సునగానందం పొందాడు. బస్సులో కూడా అందరినీ మిస్కమ్యూనికేట్ చేస్తూ వైసీపీని గెలిపించాలి అని చెప్పేసి నేను కొడాలని అనుచరుడిని, నా వెనకాల వైసీపీ ఉంది, మళ్ళీ వచ్చేది వైసీపీ గవర్నమెంట్ అని విర్రవీగిపోయి ఇతను ట్రోల్ చేశాడు గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని. అతను ఇలా చేసిన అతన్ని తీసుకొచ్చి అతను జనసేన పార్టీ అనో లేకపోతే టీడీపీ అనో లేకపోతే పవన్ కళ్యాణ్ ఫాలోవర్ అనో చిత్రీకరిస్తున్నారు. ఈ ఐప్యాక్ టీము సోషల్ మీడియాలో ఈ పేటీఎం గాళ్ళు, ఈ ఎవరైతే ఈ జగన్ బ్యాచ్ ఉంటారో తొట్టిగంగ్ వీళ్ళంతా కూడా వాస్తవాలు తెలుసుకోండి.
ఏం పేరు నీ పేరు?
అసలు అతను ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఆ విజయ్ కుమార్ అనే వ్యక్తి ఎవరు, అతని గర్ల్ ఫ్రెండ్ ఎవరు, అతని గర్ల్ ఫ్రెండ్ ఇతను ఓయో రూమ్ కి వెళ్ళారు. తర్వాత వచ్చిన తర్వాత నుంచి అయ్యే వీడియోలు, న్యూడ్ వీడియోస్ నన్ను ఒక్కదాన్ని తీయడం ఏంటి, మొత్తం గర్ల్స్ అందరినీ తీసుకో అని చెప్పి ఆమె అతనికి సహకరించి మొత్తం పెట్టడం, దీని అంతటికి పాత్ర సూత్రధారి వెనకాల నుంచి అనుకుంటున్నారు. కొడాలి నాని కూడా ఉన్నాడు, ఆయన హస్తం కూడా ఉండుంటది. ఆయన అండదండలు చూసుకుని ఇతను ఎంత విర్రవీగిపోయాడు, ఎంత రెచ్చిపోయాడు అని తెలుస్తుంది.
వారం నుంచి వారం 10 రోజుల నుంచి మేనేజ్మెంట్ ఏం చేస్తుంది? మేము నిన్న 5 గంటలకి కంప్లైంట్ ఇస్తే కానీ ఇంకా మాకు తెలియదు అంటున్నారు. ఏం తెలియదు? రాత్రి రాత్రికి ఎలా ప్రూవ్ చేస్తారండి ఫేక్ న్యూస్ అని? రాత్రి రాత్రి నిన్న 1 మంత్ అడిగారు ఇన్వెస్టిగేషన్ కి, మళ్ళీ రాత్రి రాత్రి ఫేక్ న్యూస్ అని ఎలా ప్రూవ్ చేస్తారు? అమ్మాయి వాళ్ళు పిలిపించండి, వాళ్ళు పిలిచి మా ముందు ఎక్కడ చెప్పించండి. మమ్మల్ని కేసు తప్పంటే మా మీద రివర్స్ కేసు పెడతారండి. ఎలా పెడతారు మా మీద కేసు? మేమేం చేసాం మా మీద పెడతారు? శరణ్య.
అయితే ఈ విజయ్ కుమార్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు అయితే విచారిస్తున్నారు. నిజాలు బయటకు రావాల్సి ఉంది. విస్తుపోయే నిజాలు. 300కి పైగా గర్ల్స్ ని వీడు హాస్టల్లో ఇలా చేశాడు అంటే ఒక్కసారి ఆలోచించండి, ఏ పేరెంట్స్ అయినా కానీ ఒక అమ్మాయిని హాస్టల్లో ఉంచాలంటే భయపడతారా లేదా? ఇలాంటివి జరుగుతూ ఉంటే భయపడతారా లేదా? ఏంటి, ఎక్కడికి వెళ్ళినా కానీ సీక్రెట్ కెమెరాలు, హిడెన్ కెమెరాలు పెట్టి ఇలాగా చేయడం 2022 నుంచి గత గవర్నమెంట్ ఎంకరేజ్ చేసుకుంటూ రావడం, ఈ గవర్నమెంట్ ఖచ్చితంగా చర్మగీతం పాడది, ఈ గవర్నమెంట్ న్యాయం చేస్తుందని విద్యార్థులు అందరూ కూడా వచ్చి ధర్నా చేసి మాకు న్యాయం చేయండి, ఇలా హిడెన్ కెమెరాలు పెట్టి మా వీడియోలన్నీ తీసి బ్లాక్ మెయిల్ చేస్తున్నారు, మా వీడియోలు వైరల్ చేస్తే మా పేరెంట్స్ పరిస్థితి ఏంటి, మా పరిస్థితి ఏంటి, మా కెరియర్ ఏంటని చెప్పి ఆందోళన చెందుతున్నారు. అందరూ కూడా ఆందోళన చేస్తున్నారు. ఖచ్చితంగా న్యాయం చేయాలి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు, చంద్రబాబు నాయుడు గారు, నేను కోరుకునేది ఒకటే, ఇలా హిడెన్ కెమెరాలు పెట్టి ఇలా వైసీపీ అండదండలు చూసుకుని ఈ విజయ్ కుమార్ అనే వ్యక్తి చేసిన అరాచకాలన్నీ కూడా బయట పెట్టి ఇతనికి తగిన చర్యలు తీసుకుని ఇతని మీద, ఇతని వెనకాల ఎవరున్నా సరే, ఏ రాజకీయ నాయకుడు ఉన్నా కానీ ఇతన్ని, ఇతని ప్రియురాల్ని, సహకరించిన ప్రియురాల్ని అందరినీ బొక్కలో వేసి సరైన శిక్షలు వేస్తే రెండోసారి ఇంకొకరు ఇలాంటివి చెయ్యాలంటే భయపడే విధంగా శిక్షలు వేయాలి. ఎంతమంది లైఫ్ ను స్పాయిల్ చేస్తారండి. పేరెంట్స్ ఎవరైనా హాస్టల్ చదివించాలంటే భయపడతారు కదా, నా అక్కగో చెల్లిగో ఇలా జరిగితే నా పరిస్థితి ఏంటి, నేను ఎలా రియాక్ట్ అవుతాను, దొరికితే చంపేయాలనిపిస్తుంది. దయచేసి ఎలాంటివి చేయకండి, చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయకండి. ఏమన్నా జరిగినా కానీ ఎలాంటివి చేసినా బయటకు వచ్చి ఈ రోజు అందరూ తిరగబడినట్టే అందరికీ చెప్పండి, పబ్లిక్ లో తీసుకొచ్చి రోడ్డు మీద నుంచోబెట్టి పరువు తీయండి, రోడ్డు మీద నుంచోబెట్టి కేసులు వేయండి. అంతేగాని మీరు మీరు దాచుకుని ఇలా కుమిలిపోయి ఆత్మహత్యలు చేసుకోవడం, లేదంటే చదువు నెగ్లెక్ట్ చేయడం, లేకపోతే డిప్రెషన్ లోకి వెళ్ళిపోవడం, లేకపోతే ఇలాగా ఏది పడితే పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోవద్దు. పేరెంట్స్ మిమ్మల్ని కూడా అడుగుతున్నా, అసలు ఏం జరుగుతుంది, హాస్టల్స్ లో ఉంటున్నారు పిల్లలు, ఎలా ఉంటున్నారు, ఏంటి, ఏం చేస్తున్నారు, ఈ విజయ్ కుమార్ లేగా లేదా అతని ప్రియురాలు లేక తప్పుదోవ పడుతున్నారా, పార్టీ అండదండలు చూసుకుని, లేదా నా పేరు నా డబ్బు పరపతి చూసుకుని నా కూతురు నా పిల్లలు పాడైపోతున్నారు అనేది పేరెంట్స్ కూడా చూసుకోవాలి.
ఖచ్చితంగా దీని వెనకాల అయితే వైసీపీ హస్తం ఉంది, వైసీపీ నాయకుల హస్తం ఉందని అంటున్నారు. కొడాలి నాని హస్తం అయితే ఖచ్చితంగా ఉందని అంటున్నారు. కొడాలి నాని అండదండలు చూసుకుని వాళ్ళు రెచ్చిపోతున్నారు. ఎప్పుడైనా సరే ఒక నాయకుడు కరెక్ట్ గా ఉండి మా నాయకుడు ఎలాంటి వాడు కాదురా అని అంటే ఆయన ఫాలో అయ్యి ఆయన పేరు చెప్పుకునే వాళ్ళు అందరూ కూడా, ఆ పార్టీ పేరు చెప్పుకునే వాళ్ళందరూ కూడా భయపడతారు. ఇలాంటిది మా పార్టీకి తెలిస్తే నన్ను వెలేస్తారా, నన్ను జైల్లో పెట్టేస్తారని. ఖచ్చితంగా జనసేన పార్టీలో ఈ రోజు కూడా జనసేన పార్టీ ఫండ్ రేస్ చేస్తుంది. అంటే అవినీతి అక్రమాలు చేసేసి మనం అధికారంలోకి వచ్చాం కదా, డబ్బులు సంపాదించేద్దామని లేదు పవన్ కళ్యాణ్ గారికి. ఈ రోజు కూడా నా సేన కోసం నా వంతు అని చెప్పి ఫండ్ రేస్ చేస్తున్నారు. నీతి, నిజాయితీ, నిబద్ధత అలా ఉండాలి. పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పి ఒక తప్పు చేయాలంటే చాలా భయపడతాం మేము. జనసేన పార్టీ అని చెప్పి ఇన్ని రోజులు పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పి మనం తప్పు చేయకూడదు అని చెప్పి ఎవరన్నా మమ్మల్ని ప్రలోభ పెట్టినా కానీ మేము చర్చ మేము చెయ్యమని చెప్తాం. అది జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు అంటే. సో అలా ఆ విధంగా ఆయన ఫాలో అయితే అలా ఉంటది. ఒక నాయకుడు క్రిమినల్ అయితే ఆ క్రిమినల్ ఫాలో అయిన వ్యక్తులందరూ కూడా ఇలాగే ఉంటారు, ఇలాగే తయారవుతారు. 2022 నుంచి ఈయన అరాచకాలు ఎన్ని చేశాడు అనే కదా పోలీసులు బయట పెట్టాలి. బయట పెట్టి విద్యార్థులకి అందరికీ కూడా న్యాయం చేయాలి. ఎంతో మందిని ఇలాగ ఆయన అసభ్యకరంగా వీడియోలు తీసి సీక్రెట్ కెమెరాలు పెట్టి ఇలాగ చేయడం అనేది ఖచ్చితంగా తప్పు. తగిన యాక్షన్ తీసుకుని చర్యలు తీసుకుని ఇలాంటి వ్యక్తికి జీవితంలో మళ్ళీ బయటికి రాకుండా జైలుకే పరిమితం చేయాలని కోరుకుంటూ జై హింద్. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.